ఇది జరిగింది అన్యాయం కేవలము ఇది సరిగ్గా తీసు ఎంత చందలమైన ప్రభుత్వం అంటే ఇట్లా ఒక పేద రైతులు అల్లని ఆరోగ్యం బాగాలేదు ఆపరేషన్ అయ్యేది నిన్ను తీసుకొని పోయి జైల్లో పెట్టడం నాకు అర్థం కాదు నా మీద కోపం పట్టి నాతో కొట్టడాలి నా మీద కోపం పేదోళ్ళ మీద గరీబు గళ్ళ మీద నీ మీద తీసి ఇంత చిల్లరతన ఏంది నాకు కాదు మీకు బాధపడుతుంది భయపడుతుంది మొన్నటిదే కాదు మీ ఒక్కరినే కాదు ఏమైనా ఖచ్చితంగా ఇదే తరాల కాపాడుకుంటా మీకు కూడా మీ అమ్మాయి మాట్లాడింది కూడా చూసినా టీవీలో బాగా మాట్లాడిను బా మాట్లాడారు మాట్లాడింది మీరు మీరు మాట్లాడి సారీ ఇబ్బంది అయింది నా మీద గొప్పతనం నీ మీద అన్న ఇగో పేరుకు రెడ్డివి కానీ పేదోండి అట్లా పదేళ్ళ కేసీఆర్ ఉన్నప్పుడు మరి మనం కూడా కక్షలు తీసుకుంటే వాళ్ళని మిగులు రాయి మరి మనం పద్ధతిగా మన పని మనం చేసిన చెప్పాలి అనుకుంటా కాంగ్రెస్ వచ్చిన వాళ్ళు వచ్చిన వాళ్ళు లాభం చేసినామేమన్నా చేస్తే తప్ప నష్టమే చేయ ఇంత న్యాయం గరీబ్ గల పుట్ట కొట్టుడేది ఉండేది నా కదా మిమ్మల్ని జైల్లో పెట్టుడేది ఇంకా గరీబ్ గాని ఛాయ్ దుకాణం తీసేది ఏం చిల్లర ప్రభుత్వం ఇంత కలిసా భయపడకుర్రి మళ్ళా మంచి రోజులు వస్తాయి మీకు మంచిగా బ్రహ్మాండంగా అన్నిటికీ అండగా నేను ఈ లోపల కూడా ఉంటా రేపటి కూడా ఉంటాయి అంత మాట ఆరోగ్యం కాపాడుకోండి ఆరోగ్యం కాపాడుకో పిల్లల్ని మంచిగా చూసుకో ఏం చదువుతున్నావు బిడ్డలే గారికి దగ్గర పిల్లలున్నారా ఎండాకాలం చాలా ఎంకాలే భయపడ్డారు ఇద్దరు ఏమన్నా పిల్లలు ఏం కాదు కదా ఇప్పుడు ధైర్యంగా ఉన్నారు కదా అది కేసు పీసు ఏం కాదు అంత బోగస్ కేసు బోగస్ కథ కేవలం నా మీద కోపం నీవి దేశ ప్రయత్నం చేసిన వాడు గత తయారా నేను చూసుకుంటే ఏమున్నా నువ్వు అంది పెట్టుకోకు మన మధు మన సతీష్ వీళ్ళందరూ ఉన్నారు కదా మాకున్నారు కదా ఏమన్నా అంతకంటే ఎక్కువ ఉంటా నీకు ఎప్పుడు కష్టం